ఆచార్య దేవా, ఏమంటివి, ఏమంటివి? జాతి నెపమున సూత సుతుని కింద నిలువ అర్హత లేదందువా? <laughs> ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు, ఇది కుల పరీక్షయే అందువా? అట్లైన నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది? అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? <laughs> నాతో చెప్పింతురేమయ్యా? అస్మత్ పితామహుడు కులుకుల సార్వభౌముడైనటువంటి ఈ శాంతనవుడు శివ సముద్రుల భార్యయగు గంగా గర్భంలో జనించలేదా? అతనిదే కులము. ఇంత ఏల, మా వంశమునకు మూల పురుషుడగు వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలాంగనందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపరచు మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, మా పిన పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, ధర్మ నిర్మాణ జనుని మీచే కీర్తించబడుతున్న మా ఇంటి దాసిచే ఈ విదుర దేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురు వంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము, కులము అను వ్యర్థవాదమెందులకు?
నాయన సుయోధన, జన్మర్షుల మహిమను మనం విచారించదగినది కాదు. శాస్త్రమున్న వాడే క్షత్రియుడు. అటువంటి వాడే ఇక్కడ ఈ కురురాజ్య పరిషత్తులో పాల్గొనుటకు అర్హుడు. ఓహో, అర్హత నా రాచరికం నిర్ణయించినది. అయినా మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపదరామమై వెలుగొందు అంగరాజ్యమునకు ఇప్పుడే ఇతని ముహూర్తాభిషిక్తుని గావిస్తున్నాను. సోదర దుశ్శాసన, అనర్గళ నవరత్న శక్తి కిరీటమును వేగంగా తెప్పింపుము. మామ గాంధార సార్వభౌమ, సురుచిర మణిమయ మండిత సువర్ణ సింహాసనం తెప్పింపుము. కళ్యాణ భటులారా, మంగళ గుడియారములు సుస్థిరంగా మ్రోగనిమ్ముడు. పుణ్యానగనులారా, ఈ రాధాసుతుని కాపాల భాగం కస్తూరి తిలకం తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాట సహజ కవచ వీరగంధం పిచ్చినాల్పుడు. నేడు ఈ మహాజన సభ సమక్షమున పండిత పారిజాత మధ్యమున శతధ సహస్రధ ఈ మహాపంకిలమును కులంకమును శాశ్వతముగా ప్రక్షాళనం గావించెదను. ఈతుడా, అప్రతివరణ్య వీరవరుడగు నీకు నా అర్ధరాజ్యమే కాదు, నా అర్ధ సింహాసనాన్ని తెచ్చి గౌరవిస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you, thank you.